నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం నమ శివ హర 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 భక్తవ శంకర ఓం నమ శివ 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 జంగమ దేవర ఓం నమ శివ భవహర పురహర మంగళదాయక ఓం ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ ఫాలించరావయ శంభో శంకర బాలేందు శేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ శంభో శంకర నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. సకల జీవముల మదిని దీపమై జగములేలెదవు సర్వేశ సురగంగబద్ధ ఘన జటాజూట ప్రణవార్ధ రూప శృతి సంచారా తవ చరణ పద్మముల సేవనాదనుచు శరణు కోరి తిని భూతేశ చిరుమందహాస హిమశైలవాస గిరిజార్ధదేహ జన సమ్మోహ శివ పూజలేమియు తెలియని మాపై కరుణ జూపరా ఆత్మేశ నిను కనుల చూసిన నరులకు లేదు జనన బంధము విశ్వేశ నీ త్రినేత్రమీ మనస్సురా మనిషికి జ్వలించురా చలించక నిలుపక త్రికాలము లయించురా తెరువగా అనంతమై సృజించురా స్థిరముగ నదులకు జరులకు నడకలు శివుడని గ్రహముల గతులకు ఇరుసే హరుడని ఋతువుల మార్పుకు హేతువు భవుడని తెలిసిన మనుజుని జన్మము ధన్యమురా.
సర్వకర్మలకు సాక్షి వినీవని తెలుసుకుంటిమి దేవేశ. కరుణాలవాల కమనీయ నామ వృషరాజవాహ ప్రమదాధీశ ఇల సకల ధర్మముల ఉనికి నీవని తెలియజేసితివి లోకేశాలయ కాలనాథ యమగర్వభంగ సకలాగనాశ పృథ్వీరధికా శివనామ గానము మధురము కాదా పలికి చూడరా నోరారాది అరిషడ్వర్గమునంతము చేసి ముక్తికి మార్గం వేయునురాయి. ప్రపంచమే శివాలయం తెలియగ ప్రతిక్షణం శివోదయం నిజముగ నిరంతరం సుధామయం బతుకున శరీరమే శివార్పణం చేయగ డమరుక ధ్వనులకు పదములు కదలగ తనువులు అలయక నటనము సలుపగ గళమున స్వరములు శృతులను పలుకగ జగములు సకలము శివమయమందుమురా. ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ పాలించరావయ శంభో శంకర బాలేందు శేఖర నాగేంద్రభూషణ దీవిల్చరావయ శంభో శంకర. శంభో మహాదేవ మదనాంతకాయ నాదలోలాయ నటనానంద ప్రియాయ కపాలమాలికాలంకృతమస్తకాయ మృత్యుంజయాయ నమో నమః.
నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం. నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. నమ శివ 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 జంగమ దేవర ఓం. నమ శివ భవహర పురహర మంగళదాయక ఓం. ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ ఫాలించరావయ శంభో శంకర. బాలేందు శేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ శంభో శంకర. నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓం. నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. సకల జీవముల మదిని దీపమై జగములేలెదవు సర్వేశ సురగంగబద్ధ ఘన జటాజూట ప్రణవార్ధ రూప శృతి సంచారా తవ చరణ పద్మముల సేవనాదనుచు శరణు కోరి తిని భూతేశ. చిరుమందహాస హిమశైలవాస గిరిజార్ధదేహ జన సమ్మోహ శివ పూజలేమియు తెలియని మాపై కరుణ చూపరా ఆత్మేశ. నిను కనుల చూసిన నరులకు లేదు జనన బంధము విశ్వేశ. నీ త్రినేత్రమీ మనస్సురా మనిషికి జ్వలించురా చలించక నిలుపక త్రికాలము లయించురా తెరువగా అనంతమై సృజించురా స్థిరముగ నదులకు జరులకు నడకలు శివుడని గ్రహముల గతులకు ఇరుసే హరుడని ఋతువుల మార్పుకు హేతువు భవుడని తెలిసిన మనుజుని జన్మము ధన్యమురా.
సర్వకర్మలకు సాక్షి వినీవని తెలుసుకుంటిమి దేవేశ. కరుణాలవాల కమనీయ నామ వృషరాజవాహ ప్రమదాధీశాయిల సకల ధర్మముల ఉనికి నీవని తెలియజేసితివి లోకేశాలయ కాలనాథ యమగర్వభంగ సకలాగనాశ పృథ్వీరధికా శివనామ గానము మధురము కాదా పలికి చూడరా నోరారాది అరిషడ్వర్గమునంతము చేసి ముక్తికి మార్గం వేయునురాయి. ప్రపంచమే శివాలయం తెలియగ ప్రతిక్షణం శివోదయం నిజముగ నిరంతరం సుధామయం బతుకున శరీరమే శివార్పణం చేయగ డమరుక ధ్వనులకు పదములు కదలగ తనువులు అలయక నటనము సలుపగ గళమున స్వరములు శృతులను పలుకగ జగములు సకలము శివమయమందుమురా. ఫాలాగ్నిలోచన పాపాబ్ధితారణ ఫాలిల్చరావయ శంభో శంకర బాలేందు శేఖర నాగేంద్రభూషణ.
శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనము ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన ప్రొద్దుటూరు పట్టణం నందు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమశివుల వారి అనుగ్రహం భక్తాదులందరి మీద కూడా సంపూర్ణంగా వర్షించాలి అనేసి, గురు పరంపర యొక్క ఆశీర్వాదం అందరి మీద వర్షించాలి అన్నటువంటి సత్సంకల్పంతో సకల జనుల యొక్క శ్రేయస్సు కోసం, విశ్వ కళ్యాణార్థం, లోక కళ్యాణార్థం అందరిలో కూడా భక్తి జ్ఞానం పెంపొందాలి అన్నటువంటి సత్సంకల్పంతో ఈ ఉన్నతమైనటువంటి సత్కార్యాన్ని మనమందరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కొన్ని వేల మంది ఈ సత్కార్యంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. అనేక మంది అద్భుతంగా సేవలు కూడా అందజేస్తూ ఉన్నారు. అందరికీ కూడా సంపూర్ణంగా భగవంతుని అనుగ్రహం ఉంటుంది. రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా మన ప్రొద్దుటూరు పట్టణం పట్టణంలో వైభవంగా ఈ కోటి దీపోత్సవం అన్నటువంటి కార్యక్రమాన్ని మనమందరం కూడా కార్తీక పౌర్ణమి రోజున నిర్వహించుకోబోతూ ఉన్నాము. ఈరోజు కూడా కార్యక్రమము ప్రారంభం చేస్తూ ఉన్నాము. భక్తాదులందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి భక్తి భావంతో, సేవాభావంతో ఇక్కడికి రావడము, అందరూ కూడా ఉన్నతమైనటువంటి సత్సంకల్పంతో దీపాన్ని వెలిగిస్తూ వాళ్ళందరిలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని తొలగించుకుంటూ జ్ఞాన జ్యోతిని వెలిగిస్తూ సద్భావంతో అందరూ కూడా భగవంతుని తలుస్తూ కూడా ఆయన యొక్క అద్భుతమైనటువంటి నామము పంచాక్షరి మంత్రాన్ని అందరూ కూడా పఠిస్తూ ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని పఠిస్తూ అందరూ భక్తి పారవస్యంలో ఉంటూ కన్నుల పండుగగా జరిగేటువంటి మన ప్రొద్దుటూరు పట్టణంలో జరిగేటువంటి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. సాదరంగా అందరినీ ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో, భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఈ శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ద్వారా మనము అనేక విధాలైనటువంటి భక్తి, జ్ఞాన, సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. మన రాష్ట్ర స్థాయిలో కూడా భగవద్గీత పఠన పోటీలు అన్నటువంటివి నిర్వహించడం జరుగుతూ ఉంది. పిల్లలకి, పెద్దలకి, యువకులకి, యువతులకి అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో దేశభక్తిని, జ్ఞానాన్ని, భక్తిని, సేవానిరతిని పెంపొందింప చేయడము జరుగుతూ ఉందన్నమాట. ఇందులో భాగంగానే ఈ కార్తీక పౌర్ణమి రోజున, శుభప్రదమైనటువంటి రోజున మన ప్రొద్దుటూరు నందు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మనము నిర్వహించుకుంటూ ఉన్నాము.
ఎన్నో భక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని గత సంవత్సరము, అంతకుముందు సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎందరో మహానుభావులకు అందరికీ కూడా భక్తి మార్గాన్ని, దాని ద్వారా ఎలాంటి మంచి జరుగుతుందనేటువంటి భావాన్ని తెలియచేస్తూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది.